అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 77. అలా జరిగింది మొత్తం ఆలోచిస్తూ తన పక్కనే ఉన్న జాను వైపు చూస్తూ, మాటిస్తున్నాన్రా, నేనుండగా నీకు కానీ నీ కడుపులో పెరుగుతున్న మన బేబీకి కానీ ఏం కానివ్వను, నిన్ను నా కంటికి రెప్పలా కాపాడుకుంటాను అనుకుని జాను నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు అర్జున్. సహస్ర విరాజ్తో మాట్లాడాలి అనుకున్న ప్రతిసారి ఏదో ఒక సాకు చెప్తూ ఆ మాట ఈ మాట చెప్తూ తప్పిస్తూ ఉంది జాను. అసలు ఈ జాను ఎందుకు నన్ను సత్యగారితో మాట్లాడనివ్వడం లేదు? ఏమైంది? నాకు తెలియకుండా ఏం చేస్తున్నారు అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది. లేదు, రేపు ఎలాగైనా జానుని ఖచ్చితంగా అడిగి తీరాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ అడగాలి అనుకుంటూ ఒక దృఢ నిర్ణయానికి వచ్చిన దానిలా పడుకుండిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్, రేపు మనం హాస్పిటల్కి వెళ్ళాలి, గుర్తుందా మేడం గారు? బ్లేజర్ వేసుకుంటూ అడిగాడు అర్జున్. గుర్తుంది బావా, ఆల్రెడీ అపాయింట్మెంట్ కూడా 1 వీక్ బ్యాకే తీసుకున్నావు కదా, అలా ఎలా మర్చిపోతాను నవ్వుతూ అడిగింది జాను. అన్నీ బాగానే గుర్తుంటాయి, కానీ జంక్ ఫుడ్ తినకూడదు అన్న విషయం మాత్రం గుర్తుండదు కదా. నిన్ను కాదు, ముందు ఆ రిషి గారిని అనాలి. సార్ గారికి మావయ్య అవుతున్నాను అన్న ఆనందంలో చెల్లెలు ఏది అడిగితే అది తెచ్చి ఇచ్చేస్తున్నాడు. అది హెల్దీ ఫుడ్నా లేదంటే జంక్ ఫుడ్నా అన్నది కూడా పట్టించుకోవడం లేదు. ఇంకెంతకాలంలే, ఇంకో 4 రోజులు, ఆ తర్వాత నా చెల్లి వస్తుంది కదా, అప్పుడు చెప్పి వాణ్ణి కైమా కుట్టినట్టు కొట్టమని చెప్తాను అన్నాడు ఉక్రోషంగా. ఆ మాటకి నవ్వుకుంటూ, అబ్బో అయితే మా బావగారు ఈరోజు ఫుల్ కోపం మీద ఉన్నారన్నమాట అంటూ నవ్వుతూ అర్జున్ బుగ్గ మీద ముద్దు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. జాను వెళ్ళిన వైపే చూసుకుంటూ నవ్వుతూ ఉండిపోయాడు అర్జున్. ఇక అర్జున్ కూడా టిఫిన్ తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అర్జున్ వెళ్ళిపోయాక అప్పుడు జాను రూమ్లోకి వచ్చింది సహస్ర. అక్క, మనం ఈరోజు బ్యూటీ పార్లర్కి వెళ్దాం. ఎప్పుడు అంటే లంచ్ అయిపోయాక వెళ్దాం, ఓకేనా? నేను ఆల్రెడీ మధు వదినకి కూడా కాల్ చేశాను, వదిన కూడా మనల్ని జాయిన్ అవుతాను అని చెప్పింది నవ్వుతూ చెప్పింది జాను. అదంతా కాదు జాను, ఇప్పుడు నువ్వు నాకు సత్య గారి చేత మాట్లాడిస్తావా మాట్లాడించవా? సరే, నాకు ఫోటో వద్దు, పెళ్లిలోనే అతన్ని డైరెక్ట్గా చూస్తాను. కానీ ఇప్పుడైతే నేను అతనితో మాట్లాడాలి, అప్పుడే నేను ఈ పెళ్లి చేసుకుంటాను, లేదంటే చేసుకోను మొండిగా చెప్పింది సహస్ర. ఇక తప్పక విరాజ్కి కాల్ చేసింది జాను. విరాజ్ కాల్ లిఫ్ట్ చేయగానే, హలో బావగారు, మా అక్క మీతో మాట్లాడుతుందంట, ఫోన్ ఇస్తున్నాను మాట్లాడండి అంటూ ఫోన్ సహస్ర చేతిలో పెట్టింది జాను. ఎందుకో విరాజ్ గుండె వేగం పెరిగింది. ఇప్పుడు ఈ పిల్ల ఏమంటుందో ఏంటో అనుకుంటూ మెల్లగా హలో అన్నాడు విరాజ్. హలో సత్య గారు, కొంచెం భయంగానే మాట్లాడింది సహస్ర. హలో చెప్పండి సహస్ర గారు, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరెలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. అంటే పెళ్ళికి ముందు మనం ఒకరినొకరు చూసుకోలేదు కదా, కనీసం మాట్లాడుకుంటే అయినా బెటర్గా ఉంటుంది అని కాల్ చేయమని చెప్పాను. మీరేం తప్పుగా అనుకోలేదు కదా? కొంచెం భయంగానే అడిగింది సహస్ర. అయ్యో అలాంటిదేం లేదు సహస్ర గారు, మీరు అలాంటి భయాలేం పెట్టుకోవద్దు, నేనేం ఫీల్ కాలేదు, మీరు కూడా ఫీల్ అవ్వద్దు అంటూ మాట్లాడటం మొదలుపెట్టాడు. సహస్ర కూడా కొద్దిసేపటికి విరాజ్తో ఫ్రీగా మాట్లాడుతుంది. ఒక 5 మినిట్స్ మాట్లాడిన తర్వాత, సత్య గారు మీతో ఒక విషయం మాట్లాడాలి చెప్పింది సహస్ర. చెప్పండి సహస్ర గారు, ఏంటది? అది అది అదేంటంటే నాకు ఇంతకు ముందు అంటున్న టైంలోనే సహస్ర చేతిలోంచి ఫోన్ లాగేసుకుంది జాను. బావగారు మీరు మా అక్కతో మాట్లాడుతూ ఉంటే అసలు టైం తెలియట్లేదు అనుకుంటా. పెళ్ళైన తర్వాత గంటలు గంటలు రోజులు కూర్చొని మాట్లాడుకోవచ్చు, ఎవరు ఏమనరు. ఇప్పుడైతే నాకు కొంచెం పని ఉంది, నేను మళ్ళీ కాల్ చేస్తాను బావగారు, బాయ్ అంది జాను. బాయ్ జాను చెప్పి కాల్ కట్ చేశాడు విరాజ్. ఓయ్ నేను మాట్లాడుతుంటే కాల్ ఎందుకు కట్ చేశావు? కొంచెం సీరియస్గా అడిగింది సహస్ర. మధు వదిన కాల్ చేస్తా అని చెప్పింది అందుకే అంటూ ఉండగానే మధు నుంచి కాల్ రావడంతో, చూసావా కాల్ కట్ చేసి మంచి పని చేశాను కదా, వదిన కాల్ చేస్తుంది అంటూ లిఫ్ట్ చేసి, హలో వదిన చెప్పు. జాను అది లంచ్ అయ్యాక స్టార్ట్ అవుదామా అడిగింది మధు. హా వదిన, నేను ఇక్కడ స్టార్ట్ అయ్యే ముందు నీకు కాల్ చేస్తాను అంటూ ఉండగానే, లేదు జాను నేనే అక్కడికి వస్తాను, అదేంటంటే అమ్మ నాన్న చిన్న పని మీద బయటకు వెళ్తున్నారు, అందుకే నేను నీ దగ్గరికి వచ్చేస్తున్నాను, ప్రాబ్లం ఏం లేదు కదా అనుమానంగా అడిగింది మధు. నువ్విక్కడికి రావడానికి ప్రాబ్లం ఏముంటుంది వదినా, నువ్వు ఈ ఇంటి ఆడపిల్లతో సమానం, నువ్వొస్తే అత్త మావయ్య అమ్మమ్మ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. నువ్వు ఫాస్ట్గా వచ్చేసే వదినా, నేను సహస్ర అక్క కూడా నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాం అంటూ కాల్ కట్ చేసింది జాను. ఏమైంది జాను అడిగింది సహస్ర. ఏం లేదక్క, వదిన దగ్గరికి వచ్చేస్తాను అని చెప్పింది, ముగ్గురం కలిసి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుదాం ఓకేనా అంది జాను. సరే సరే అంటూ సహస్ర కూడా మాటల్లో పడిపోయింది. ఇక కొద్దిసేపటికి మధు రావడం, తనని ఇంట్లో అందరూ బాగా రిసీవ్ చేసుకోవడం, తర్వాత తినడం కూడా కంప్లీట్ చేసుకొని పార్లర్కి స్టార్ట్ అయ్యారు ముగ్గురు.
ఇక చూస్తూ ఉండగానే రోజులు గడిచిపోతున్నాయి. సహస్రాకి మళ్ళీ విరాజ్తో మాట్లాడే అవకాశం రాలేదు. ఇక చూస్తూ ఉండగానే పెళ్లి రోజు కూడా రానే వచ్చింది. సహస్ర ముందుగా చెప్పినట్టే పెళ్లి చాలా సింపుల్గా అరేంజ్ చేశారు పెద్దవాళ్ళు. మధు కూడా సింపుల్ వెడ్డింగే కావాలి అని చెప్పడంతో ఇద్దరి పెళ్లి మండపం ఒకే దగ్గర ఏర్పాటు చేశారు. సహస్రాని మధుని అందంగా పెళ్లి కూతుర్లా రెడీ చేస్తూ ఉన్నారు భానుమతి గారు, అలాగే సుధా గారు. జాను అక్కడే వాళ్ళ దగ్గర వాళ్లతో ముచ్చట్లు చెప్తూ కూర్చుంది. రిషిని విరాజ్ని అందంగా పెళ్లి కొడుకుల్లా తయారు చేశారు. తెల్లని పంచ, చేతికి పారాని, చేతికి బ్రాస్లెట్, అలాగే ఉంగరం వేలికి ఉంగరం, మెడలో గోల్డ్ చైన్, నుదుటిన బాసికం, బుగ్గన చుక్కతో అందంగా కనిపిస్తున్నారు ఇద్దరు. కృష్ణ గారికి ఎందుకో టెన్షన్ మొదలవుతూ ఉంది. బాబోయ్, ఇప్పుడు పెళ్లి పీటల మీద సహస్ర విరాజ్ని చూస్తే ఏమవుతుందో ఏంటో, అసలు జానుకి భయం అనేది లేకుండా పోతుంది. ముందు జాను ఎక్కడుందో చూడాలి అనుకుంటూ జాను కోసం వెతుకుతూ ఉన్నారు కృష్ణ గారు. అలా వెతుకుతూ వెతుకుతూ పెళ్లి కూతురి రూమ్ దగ్గరికి వచ్చారు. అక్కడ మధువుతో సహస్రతో మాట్లాడుతున్న జానుని చూసి, అమ్మా జాను ఇలా రా అమ్మా అని తండ్రిని పిలిచారు. హా వస్తున్నా బాబాయ్ అంటూ అక్కడి నుంచి కృష్ణ గారి దగ్గరికి వెళ్ళింది. ఏమైంది బాబాయ్, ఎందుకు పిలుస్తున్నారు? అది నాకు భయంగా ఉందిరా, ఇప్పుడు సహస్ర విరాజ్ని చూస్తే ఏం చేస్తుందో ఏంటో, నాకు చాలా భయంగా ఉంది అన్నారు కృష్ణ గారు టెన్షన్గా. బాబాయ్ నాకు అక్క గురించి పూర్తిగా తెలుసు, తను షాక్ అవుతుంది, కానీ మరీ పెళ్లి పీటల మీద నుంచి లెగిసిపోయి రచ్చ చేసేంత స్వభావం తనది కాదు. అయినా అక్క పక్కనే నేనుంటాను కదా, నేను చూసుకుంటాను, మీరు కంగారు పడకండి అభయం ఇస్తున్నట్టే చెప్పింది జాను. ఏమో తల్లి, నాకేం అర్థం కావడం లేదు. ఇప్పటికీ బీపీ టాబ్లెట్లు 2 వేసుకున్నాను, ఈ పెళ్ళి అయ్యేలోపు ఇంకో 2-3 వేసుకునేలా ఉన్నాను. ఇంతకీ అర్జున్ ఎక్కడా? ఉదయం నుంచి కనిపించడం లేదు. ఏమో బాబాయ్, నాకు అదే అర్థం కావట్లేదు. ఏదో పని మీద బయటకు వెళ్ళాడు అని అత్త చెప్పింది, కానీ ఏం పని అత్తకి కూడా తెలీదు అంట. నేను ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది, కానీ నాకు నమ్మకం ఉంది బాబాయ్, పెళ్లి టైంకి బాబాయ్ ఇక్కడికి వచ్చేస్తాడు చెప్పింది జాను. సరే సరే నువ్వెళ్ళు, నేను వేరే పనులున్నాయి అవి చూసుకుంటూ ఉంటాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు కృష్ణ గారు. బాబోయ్ అనుకుంటూ తల మొత్తం విదిలించుకొని తిరిగి లోపలికి వెళ్ళింది జాను. ఇక్కడ అర్జున్ ఆఫీస్కి వెళ్ళాడు. అప్పటికే తన కోసం వెయిట్ చేస్తున్న క్లయింట్స్తో మీటింగ్ కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాడు.
టైం వైపు చూస్తూ వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తూ తిరిగి వాళ్ళని క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నాడు అర్జున్. ఫోన్ ఛార్జింగ్ లేక స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇక ముహూర్తానికి అరగంట టైం ఉంది అనగా మీటింగ్ కంప్లీట్ చేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా పెళ్లి జరిగే ప్లేస్కి స్టార్ట్ అయ్యాడు. ఇక్కడ పంతులు గారు విరాజ్ చేత రిషి చేత పూజ స్టార్ట్ చేయించారు. పంతులు గారు పెళ్లి కూతుళ్ళని తీసుకుని రమ్మని చెప్పడంతో భానుమతి గారు, సుధా గారు, విరాజ్ తల్లి అలాగే మధు తల్లి అక్కడి నుంచి వీళ్ళ గదిలోకి వెళ్లారు. అన్నపూర్ణమ్మ గారు, జాను అక్కడే కూర్చొని చూస్తూ ఉన్నారు. లావెండర్ కలర్ చీరలో ఒకరు, బేబీ పింక్ కలర్ చీరలో ఒకరు మెరిసిపోతున్నారు. మెడలో బంగారపు నెక్లెస్, అలాగే హారం, చేతుల నిండుగా గాజులు, అలాగే దండవంకీలు, చెవులకి బుట్టలు, ఎత్తుగొలుసులు, చెంపస్వరాలు, నుదుటిన పాపిటి బిళ్ళ, దాని కిందనే బాసికం, ముక్కుకి ముక్కెర, బుగ్గకి దిష్టి చుక్క, నడుముకి వడ్డానం అందంగా మెరిసిపోతూ ఉన్నారు ఇద్దరు. విరాజ్, రిషి ఇద్దరు పెళ్లి కొడుకు స్థానాల్లో కూర్చొని పంతులు గారు చెప్పిన తంతులు పూర్తి చేస్తూ ఉన్నారు. పంతులు గారు ఆడవాళ్ల వైపు చూస్తూ వెళ్ళి పెళ్లి కూతుర్ని తీసుకొని రండి అంటూ చెప్పడంతో పెద్దవాళ్ళు వెళ్ళి సహస్రాని, మధుని తీసుకుని వచ్చారు. రిషికి ఆపోజిట్లో మధుని, విరాజ్కి ఆపోజిట్లో సహస్రాని కూర్చోబెట్టి పూజ స్టార్ట్ చేశారు. ఇద్దరికీ మధ్య అడ్డుతెర పెట్టారు. సహస్ర తల్లిదండ్రుల స్థానంలో కృష్ణ గారు, సుధా గారు కూర్చొని విరాజ్ కాళ్ళు కడిగితే మధు తల్లిదండ్రులు కూడా రిషి కాళ్ళు కడిగి కన్యాదానం చేశారు. ఆ తరువాత జీలకర్ర బెల్లం పెట్టే తంతు కావడంతో ఇంకా నలుగురి చేతిలో జీలకర్ర బెల్లం పెట్టారు. ఈ సత్య గారు ఎలా ఉంటారో ఇప్పటి వరకు చూడలేదు, ఇప్పుడు చూడాలి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది సహస్ర. ఇక్కడ కృష్ణ గారికి, జానుకి అంతకంతకు టెన్షన్ పెరిగిపోతూ ఉంది. బాబోయ్, ఇప్పుడు అక్క కానీ విరాజ్ బాబు గారిని చూస్తే ఏం గొడవ చేస్తుందో ఏంటో, దేవుడా ఈ గండం నుంచి నువ్వే ఎలాగైనా గట్టెక్కించాలి అనుకుంటూ భయం భయంగా అక్కడి నుంచి సహస్ర పక్కకి వెళ్ళిపోయింది. ఇక పంతులు గారు ఒకరి తల మీద ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకోమని చెప్పడంతో రిషి మధు తల మీద, మధు రిషి తల మీద, అలాగే విరాజ్ సహస్ర తల మీద పెడితే సహస్ర కూడా విరాజ్ తల మీద పెట్టింది. పంతులు గారు వాళ్ళ మధ్య ఉన్న అడ్డుతెరలు తీయమని చెప్పడంతో వాళ్ళ మధ్య ఉన్న అడ్డుతెరలు తీసేశారు. ఇప్పుడు ఒకరి మొహాలు ఒకరు చూసుకోండి అంటూ చెప్పడంతో మధు సిగ్గుపడుతూనే రిషి వైపు చూసింది. రిషి కూడా ఏదో అద్భుతాన్ని చూస్తున్నట్టు మధు వైపు చూస్తూ ఉన్నాడు. విరాజ్ కూడా సహస్ర వైపు చూశాడు. నిజంగానే చాలా అంటే చాలా అందంగా మెరిసిపోతుంది సహస్ర. సహస్ర కూడా తల ఎత్తి ఎదురుగా చూసింది. అంతే, అక్కడ విరాజ్ని చూసిన సహస్ర ఒక్కసారిగా షాక్ అయింది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.